Welcome to News Hunt Nidadavole. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వాకర్స్ కన్వెన్షన్ హాల్ నందు Walkers Club District two nought one ఆధ్వర్యంలో నిర్వహించిన అవార్డ్స్ డేలో తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు వాకర్స్ క్లబ్లకు best club, best president, best secretary అవార్డులు వరించాయి. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించి ఉదయాన్నే నడకతో పాటు నడతను, తద్వారా సమాజ సేవకు విశిష్ట కృషి చేస్తున్న నిడదవోలు వాకర్స్ క్లబ్, వనితా వాకర్స్ క్లబ్బులకు best club, best president, best secretary అవార్డులు రావడం ఆనందమని వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ భాస్కల రాజా రామ్మోహన్ రాయ్ అన్నారు. వాకర్స్ క్లబ్ సెక్రటరీ దారపురెడ్డి ప్రతాప్ మాట్లాడుతూ, ఈ అవార్డులు వాకర్స్ గ్రౌండ్ నందు నడుస్తున్న ప్రతి ఒక్క వాకర్కి వచ్చినట్లుగా భావిస్తున్నామని, నిడదవోలు వాకర్స్ క్లబ్ రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలలో పాల్గొని మరిన్ని అవార్డులు సాధించేలా కృషి చేస్తామని అన్నారు. ఈ అవార్డ్స్ డేలో నిడదవోలు, గాంధీనగర్, డి ముప్పవరం, తిమ్మరాజుపాలెం, బసిరెడ్డిపేట వాకర్స్ క్లబ్బులకు కూడా best president, best secretary, best club అవార్డులు లభించడం గమనార్హమని అన్నారు. ఈ సందర్భంగా వాకర్స్ క్లబ్ సభ్యులు అవార్డు గ్రహీతలను అభినందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ వాకర్స్ శనగన కృష్ణమూర్తి, కేవీవీపీ రంగారావు, మాజేటి నరసింహమూర్తి, మారిశెట్టి అమ్మిరాజు, ఆలమూరి రాజశేఖర్, కాళ్ల రాంబాబు, యోగా గురువు పొడుగు నరేష్ మరియు వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. మొన్న ఆదివారం భీమవరంలో జరిగిన District two zero one walkers కన్వెన్షన్స్లో నిడదవోలు walkers క్లబ్కి, అలాగే చుట్టుపక్కల గాంధీనగర్, అలాగే డిముప్పారం క్లబ్లకి best president, best secretary, best club అవార్డులు రావడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. వాకర్స్ క్లబ్ అంటే ఇదివరకు నడక, వ్యాయామం అంతే. కానీ ఇప్పుడు మిగతా క్లబ్బుల్లాగా ఇది కూడా సర్వీస్ మోటోలోకి వచ్చి వాకర్స్ క్లబ్ ద్వారా చాలా సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నాం. సో అవన్నీ దృష్టిలో పెట్టుకుని గవర్నర్ రామరాజు గారు మా నిడదవోలు, గాంధీనగరం, అలాగే డిముప్పారం క్లబ్బులకి, మా చుట్టుపక్కల క్లబ్బులకి అవార్డు ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే నిడదవోలు వనితా వాకర్స్ క్లబ్ కూడా బెస్ట్ అవార్డు వచ్చింది, క్లబ్కి వచ్చింది, ప్రెసిడెంట్ అవార్డు వచ్చింది బసిరెడ్డిపేట. నిడదవోలు చుట్టుపక్కల క్లబ్లన్నింటికి కూడా అవార్డు ఇచ్చినందుకు గవర్నర్ రామరాజు గారిని మేము చాలా అభినందిస్తూ ఆయనకి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ అవార్డు రావడానికి కారణమైనటువంటి నిడదవోలు వాకర్స్ క్లబ్ మా సీనియర్స్ అందరూ కూడా మాకు సలహాలు సూచనలు ఇచ్చిన పోసర వెంకటేశ్వరరావు గారు, మాజీ నరసింహమూర్తి గారు, కృష్ణమూర్తి గారు, రంగారావు గారు, సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళు వెన్నుముక నిడదవోలు క్లబ్కి, గాంధీనగర్ క్లబ్కి. అలాగే కన్వెన్షన్ లో మన కొడుకు నరేష్ గారు యోగా యోగా గురువు గారైనా ఈయన కూడా గోల్డ్ డోనర్ అయ్యారు. అలాగే వారిని కూడా రామరాజు గారు సన్మానించడం జరిగింది. నిడదవోలు క్లబ్ నుంచి ఆయన ఎలా గోల్డ్ డోనర్ అయ్యి సన్మానం పొందినందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే నిడదవోలు వాకర్స్ క్లబ్ ఇంకా ముందు ముందుకు వెళ్తూ ప్రతి సంవత్సరం కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి అవార్డులు అన్ని మేము పొందుతామని చెప్పి వీరందరి సీనియర్ల సూచనల మేరకు, సలహాల మేరకు ముందుండి వాళ్ళు మమ్మల్ని నడిపించి ఈ అవార్డులు రావడానికి కారణం మరీ వాళ్ళందరికీ మరీ ముఖ్యంగా వాకర్స్ క్లబ్ నిడదవోలు తరఫున, అలాగే మిగతా వనితా వాకర్స్ క్లబ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Nidadavolu walkers క్లబ్కి మొన్న నా district zero two zero one district కాన్ఫరెన్స్లో అవార్డులు అవార్డులు బాగా రావడం జరిగింది. అలాగే ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్గా రాజా రామ్మోహన్ రాయ్కి best president award, best club Nidadavolu క్లబ్కి, బెస్ట్ సెక్రటరీ ప్రతాప్కి, అలాగే చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా ఏ ఏ క్లబ్లో ఆ క్లబ్లన్నీ కూడా మనకు రా అవార్డులు రావడం జరిగింది. ఇది చాలా ఆనందకరంగా ఉంది. అది కూడా కాకుండా ఎంజీఎఫ్లు కూడా మన నిడదవోలు నుంచి ఎక్కువగా ఎంజీఎఫ్ చేయటం, ఆ ఎంజీఎఫ్ చేయటం వల్ల కూడా మనకి నిడదవోలు వాకర్స్ మంచి గుర్తింపు వచ్చింది. గుర్తింపు రావటం కాకుండా మనం అంటే మా గాంధీనగర్ వాకర్స్ క్లబ్ అన్నా, నిడదవోలు వాకర్స్ క్లబ్ అన్నా మన డిస్టిక్లో మంచి పేరు తీసుకు తీసుకురావటం, మొన్న దీంట్లో కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడటం, అందరూ మాట్లాడటం జరిగింది నిడదవోలు కాన్ఫరెన్స్ దీని గురించి. అంత అందరికీ మనం గుర్తింపు ఉన్నందుకు చాలా సంతోషకరంగా సంతోషకరంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు సక్సెస్ మీట్ ఏర్పాటు చేసిన మన నిడదవోలు క్లబ్ ప్రెసిడెంట్ గారికి, అలాగే సెక్రటరీ గారికి, మా తోటి మిత్రులకు, వాకర్స్ మిత్రులందరికీ కూడా ధన్య నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన మన జరిగిన ఆదివారం జరిగిన డిస్టిక్ కాన్ఫరెన్స్ అవార్డు ఫంక్షన్లో మన నిడదవోలుకి మరియు గాంధీనగర్ మన చుట్టుపక్కల పదిహేను క్లబ్బుల దాకా ఉన్నాయి. పదిహేను క్లబ్బులు పన్నెండు క్లబ్బుల వరకు అవార్డ్స్ సంపాదించడం జరిగింది. అలాగే నిడదవోలుకి వచ్చేసరికి best club, best president, best secretary, అలాగే గాంధీనగరం కూడా best club, best secretary, president కూడా రావడం జరిగింది. అలాగే వనితా క్లబ్ కూడా best president, best secretary, best club కూడా రావడం జరిగింది. అలాగే గాంధీనగరం కూడా వనితా వాకర్స్ క్లబ్, మహిళా వాకర్స్ క్లబ్ కూడా బెస్ట్ ప్రెసిడెంట్, క్లబ్, సెక్రటరీ కూడా రావడం జరిగింది. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో తిమ్మరాజుపాలెం, డిముప్పవరం వీళ్ళందరూ కూడా ఎంజేఎఫ్ ఎంజేఎఫ్ రూపంలో దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది దాకా మన ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మన ఉన్న పదిహేను క్లబ్బుల్లో దగ్గర ఇరవై ఐదు ఎంజెఫ్లు కూడా చేసి మన రామరాజు గారికి ఈ సంవత్సరం గుంటూరు రామరాజు గారికి మంచి సపోర్ట్ చేసి వారికి రెండు వందల ఒకటి ఎంజెఫ్లో మన అత్యధికంగా మన జిల్లాలోనే district two two not one హైయెస్ట్లో ఉంది. ఇంటర్నేషనల్లో మన పేరు జిల్లా గుర్తించినందుకు గుంటూరు రామరాజు గారికి మంచి అవార్డ్స్ ఇచ్చి మన నిడదవోలు గాంధీధామం పరిసర మన గ్రామాలన్నీ కూడా గుర్తించి వారి అవార్డు ఇచ్చినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజు వచ్చిన అవార్డులు మాకు వచ్చినట్లుగా మేము భావించడం లేదు. డైలీ ఉదయాన్నే తమ తమ ఆరోగ్యాలను కాపాడుకుంటూ దాంతోపాటు సమాజ సేవ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ అవార్డు అంకితం అండి. మా అవార్డు పంటల్లో నిడదవోలులో బెస్ట్ క్లబ్గా, బెస్ట్ ప్రెసిడెంట్, బెస్ట్ సెక్రటరీగా, అలాగే వనితా వాకర్స్ క్లబ్ లో కూడా best president, best secretary, best club గా వచ్చినాయి. అదే విధంగా మన చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి డి ముప్పారం బెస్ట్ ప్రెసిడెంట్ గా మన అమ్మిరాజ్ గారికి రావడం జరిగింది. అదే విధంగా మన చుట్టుపక్కల ఉన్న తిమ్మరాజుపాలెం, బసిరెడ్డిపేట, అదే విధంగా మన గాంధీనగర్ ఈ క్లబ్బులు కూడా నిజంగా అవార్డులు పంట అంటే మొత్తం మన జిల్లాలో మనమే టాప్ గా ఉన్నాం. ఈ యొక్క ఈ అవార్డులన్నీ కూడా మేము సాధించినవి కాదండి, దీని వెనకాలంతా కూడా మీ యొక్క కృషి ఫలితంతో ఉందని చెప్పి ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
Congratulations Walkers Club Nidadavolu.
Award goes to Nidadavolu Walkers Club.